వాంకిడి ఆశ్రమ పాఠశాలలో కలుషిత ఆసిఫాబాద్ నియోజకవర్గం ఎమ్మెల్యే కోవ లక్ష్మి హైదరాబాద్ బయలుదేరుతుంటే పోలీసులు నిర్దాక్షిణ్యంగా హౌస్ అరెస్ట్ చేసి నిర్బంధించడం జరిగింది. పేదలపై ప్రభుత్వ నియంతృత్వ వైఖరి, పాఠశాలలపై చిన్నచూపు, పేదలు కార్పొరేట్ వైద్యానికి నోచుకొని దౌర్భాగ్యమైన స్థితి, వీటన్నింటిపై తీవ్ర స్థాయిలో ప్రభుత్వంపై విరుచుకుపడ్డ ఎమ్మెల్యే కోవ లక్ష్మి ఇది ముమ్మాటికి ప్రభుత్వ హత్యని, బాలిక కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు పోరాడుతానని, బాలిక కుటుంబానికి అండగా ఉంటానని తెలిపారు. ఈ హౌస్ అరెస్ట్ ను తీవ్రంగా ఖండించడం జరిగింది.
మీద మీరు ఇంత ఇదా ఆ?
మీరే నెట్టుతున్నారు.
ఆదివాసీ ఎమ్మెల్యే మీద మీరు ఇంత
ఒక ఎమ్మెల్యే మీద ఏం చేయడానికి వచ్చావు?
ఎమ్మెల్యే ఇంత
మా ఇంట్లో మేము కూర్చుంటామమ్మా, ఎంక్వైరీ మీద.
ఎంతవరకు కరెక్ట్?
అమ్మ,
ఎంతవరకు కరెక్ట్?
మరి మీ బిడ్డనే అంతే, మా బిడ్డనే అంతే, అందరంటే అంతే.
లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అయిపోయినా మేడం. అంతే మేడం, ఎవరైనా అంతే మేడం, ఎవరైనా అంతే మేడం.
మరి ఏమవసరం చెప్పండి? ఆ
వాళ్ళకైతే న్యాయం.
అట్లనే వచ్చింది మేడం.
దేనికి ఎవరు చేస్తున్నారు?
లేదు మేడం, మీరు బయటకు వెళ్తే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అవుతుంది అంతే.
ఆ అవునండి, ఎవరికి ఎక్కడ చేస్తున్నారు చెప్పండి? ఇప్పుడు వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులు పాపం అమ్మాయి చనిపోయిన బాధలో ఉన్నారు.
లేదు మేడం, వెళ్తే అయిపోయింది అంతే మేడం. అవును, మీరు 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 చేయబట్టే నిజం చెప్పాలంటే ఇన్ని రోజులు సపోర్ట్ కూడా లభించింది మేడం.
ఆ బాధలో ఉన్నారు.
మీరు చేయబట్టి వాళ్ళకి కూడా ప్లస్ అయింది మేడం.
మేము ఇద్దరికి ఎమ్మెల్యేగా అమ్మాయి చనిపోయిందంటే పోవద్దా?
అవునా, వెళ్ళొచ్చు మేడం.
మరి ఎందుకు వచ్చారు?
కాకపోతే వెళ్తే ప్లాన్ ప్రాబ్లం ఉన్నదని వచ్చింది మేడం అంతే మేడం.
ఏం ప్రాబ్లమే? ఏం ప్రాబ్లం చెప్పండి? మీకేం ప్రాబ్లం? మీకు problem ఏంటి చెప్పండి?
మాకేం అంటే law and order problem madam.
ల్యాండ్ ఆర్డర్ దేనికి?
అట్లేం లేదు మేడం.
ఏమైనా గొడవ చేస్తున్నామా, లేకుంటే ధర్నా చేస్తున్నామా, ఏ దేనికి?
లేదు మేడం, లేదు లేదు మేడం.
మరి
మీరంటే మీరు పోయి విజిట్ చేసి రావడం వల్లే ఆమె మెరుగైన వైద్యం అందింది.
అరే మేము పోవద్దా? మొన్న కూడా అట్లా చేసారు.
లేదు మేడం,
మొన్న ఆదివాసీ మహిళకి అక్కడ నీలబాయి జరిగితే మొన్న కూడా అదే మాకు హౌస్ అరెస్ట్ చేస్తారు.
లేదు లేదు.
ఈ రోజు కూడా ఒక అమ్మాయి చనిపోతే, అరే ఇప్పుడు చనిపోయిన తర్వాత కూడా కొంచెం మానవత్వం లేదా అనే? ఆ రేవంత్ రెడ్డి ఏమన్నా అంటే వానికి కొడుకులు బిడ్డ లేరా? వారి బిడ్డ అయితే అట్లా చేస్తాడా చెప్పండి? అంటే ఎవరికి లేరా కొడుకులు బిడ్డలు? మీకు కూడా లేరా? నేనే కూడా నేను పొద్దున పోయిన చూసి వచ్చిన హాస్పిటల్లో.
అవును మేడం.
మరి ఇప్పుడు వాళ్ళ పాప ఏడ్చిన, వాళ్ళు ఏడుస్తున్నారు, వాళ్ళు బాధలు ఉన్నారు, ఒకటే అమ్మాయి వాళ్ళకు.
అవును.
అరే మీరు మీరు వచ్చేసి మమ్మల్ని ఆపడం ఏంది?
లేదు మేడం,
ప్లీజ్ అంటే దేనికి?
ఇంతసేపు మాకు పోవాలనే ఆలోచన లేకుండా ఇప్పుడు కంపల్సరీ పోతాం.
మాకు ఆలోచన కూడా లేదు మాకు. మీరు వచ్చేసి ఇప్పుడు హౌస్ అరెస్ట్ చేస్తే ఏమన్నారు చెప్పండి?
అట్లేం లేదు మేడం. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అయిపోయింది మేడం.
దేనికి అవుతుంది? ఎందుకు అవుతుంది? అంటే ఆమెకు న్యాయం చేయొద్దా?
అట్లేం లేదు మేడం.
ఓన్లీ ఓదార్చ ఓదార్చడమే కదా ఇంక మనం వేరే చేసేది కదా.
మేము మేము పోవద్దా? మేము పోవద్దా చెప్పండి? అంటే మా కాన్స్టిట్యూన్సీ ప్రజలు, మాకు ఓట్లేసిన ప్రజలు, పాపం వాళ్ళ వాళ్ళ బిడ్డ చనిపోయింది, వాళ్ళు బాధలో ఉన్నారు, పాపం ఏడుస్తూ వస్తున్నారు.
వాళ్ళకి మన వాళ్ళకి మనోధైర్యం ఇచ్చేసి వచ్చుడే కదా.
మాకు ఎల్లంగా కూడా ఫోన్ చేశారు పాపం వాళ్ళు, మేడం ఇట్లా అయిపోయింది మేడం, మీరు నిన్న వచ్చారంటే సరే పాపం ఓదార్స్తామని పోతున్నాము, తప్పేముంది చెప్పండి?
అట్లేం లేదు మేడం.
మరి.
అంటే మీలా.